అర్హత ఉండి సంక్షేమ పథకాలు కొన్ని సమస్యల వల్ల రాని వారికి jagananna suraksha ఓ వేదిక లాంటిదని municipal vice chairperson Poluru Padma అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని సోనియా గాంధీ నగర్ గ్రామ సచివాలయ పరిధిలో jagananna suraksha కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ నాగిశెట్టి నరేంద్ర కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ పోలూరు పద్మ లబ్ధిదారులకు సర్టిఫికెట్లు అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి పాలన సులువు చేయడానికి రకరకాల కార్యక్రమాలతో అధికారుల సేవలను ప్రజల ముంగిటకు తీసుకుని వస్తున్నారని తెలిపారు. ఈ jagananna suraksha పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ ప్రెసిడెంట్ చిన్ని సత్యనారాయణ, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యుడు కాళహస్తి బాబురావు, వైసీపీ నేతలు తుపాకుల ప్రసాద్, గోగుల తిరుపాల్, ఐతా శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నిండు మనసుతోటి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఇట్లాగా ఈ సురక్ష ప్రోగ్రాం మన రాష్ట్రంలో మరి వాడవాడలా వీధి వీధిన ఎలాగ జరుగుతుందో ఒక ఉద్యమంలాగా ఒక పండుగలాగా జరుగుతూ ఉంది. మరి ఎప్పుడూ అందనటువంటి సంక్షేమ ఫలాలు మనకి ఇప్పుడు మన జగనన్న ప్రభుత్వంలో ఎట్లా అందుతున్నాయో ఈ నాలుగు సంవత్సరాలు మనం చూస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ దీన్ని ఎట్లా సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. అక్కడ ఎంతో హర్షించదగ్గ విషయం. మరి ఈ సురక్ష ప్రోగ్రాంలో మరి ఇప్పటి వరకు ఈ సోనియా గాంధీ నగర్లో ఐదు వందల ఇరవై నాలుగు సర్టిఫికేట్స్ ఆయా రకాల సర్టిఫికేట్స్ జారీ చేయటం జరిగింది. అవి మొత్తం మొత్తం అంతా మరి ఐదు వందల ఎనభై ఐదు గృహాలు ఉంటే ఐదు వందల ఇరవై నాలుగు మందికి మరలా కొత్తగా ఈ మరణ, జనన, మరి డెత్, ఈ వివాహ సర్టిఫికేట్స్ కానివ్వండి, ఇన్కమ్ సర్టిఫికేట్స్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కార్డ్స్ కానివ్వండి, అట్లా ప్రతి ఒక్కటి కూడా ఇలాగా మరి అందించడం జరుగుతూ ఉంది. మరి ఒక్కసారి మనం అందరం గుర్తు పెట్టుకుందాం ఏంటంటే గడచిన నాలుగు సంవత్సరాల క్రితం ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఒక్కసారి మనం తేడా చూద్దాము. చూసి దాన్ని మనమే బేరీజ్ వేసుకుందాం. ఎన్ని రకాలుగా సేవలు అందించబడుతున్నాయి, విద్యకు, వైద్యానికి, మరి మహిళా సాధికారతకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మనం అందరినీ మనమందరం చూస్తూనే ఉన్నాం. మరి ఈ విషయాలన్నీ కూడా ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాము.
ముని కౌన్సిలర్ మునిప్రసాద్ గారు.